మిత్రులందరికీ నా యొక్క నమస్కారాలు. నా పేరు పెద్ద పుల్లయ్య అండి.
వెళ్దాం బాగా.
మొన్న పదవ తారీఖున అంటే ఇక్కడ హెల్త్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్గా జాయిన్ కావడం జరిగింది.
వీడియో తీస్తున్నా, ఫోటో తీస్తున్నా? వీడియో.
మన పెద్దవారి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నుంచి తల్లాడలో ఇంతకుముందు పనిచేసి రావడం జరిగింది.
కానీ
మన ఆసుపత్రికి వచ్చినప్పటికీ డాక్టర్ గారు మీ అందరికీ తెలుసు, మన డాక్టర్ గారు కానీ స్టాఫ్ అందరూ సక్రమంగానే పనిచేస్తున్నారు. మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో రోజు రక్త పరీక్షలు కానివ్వండి, మనకి యాభై ఎనిమిది రకాల సంబంధించిన వ్యాధుల నిర్ధారణ కోసం రక్తం తీసుకొని మన దగ్గర టీ టీ హబ్ ఖమ్మం పంపించడం జరుగుతుంది.
ఇది సంతకం పెట్టొచ్చా? మ్యాట్ మీద రాయాల్సి.
ఆ రిపోర్ట్లు కూడా మీ సెల్కి వాట్సాప్కి రావడం జరుగుతుంటుంది. వాటిని కూడా ఉన్నాయి. ఇప్పుడు ఆరోగ్యపరంగా వచ్చినప్పుడు సార్ చెప్పినట్టు ఇంతకుముందు అంటే కలరా అని, ప్లేగ్ అని అంటువ్యాధులు ఎక్కువ వచ్చేది.
Hello hello
ఇప్పుడు అంటువ్యాధులు అనేది తగ్గి నాన్ కమ్యూనికబుల్ డిసీజెస్, ముఖ్యంగా క్యాన్సరు, షుగర్లు, బీపీలు, ఈ వ్యాధులు అనేది ఎక్కువగా వస్తున్నాయి.
hello hello.
ఈ వ్యాధులు రావడానికి ముఖ్య కారణం మన జీవన శైలిలో మార్పుల వల్ల. ఎందుకంటే ఇంతకుముందు మనం పెందలాడి పడుకునేది, పెందలాడి లేచేది. ఇప్పుడు మన సెల్ ఫోన్లు అయితే, టీవీలు అయితే అరచేతిలో వైకుంఠం ఉంటుంది కాబట్టి అన్లిమిటెడ్ డేటా దాన్ని ఉపయోగించుకోవటం. అదేవిధంగా మన ఆహారపు అలవాట్లు కూడా, ఇంతకుముందు మన ఇంట్లో పిల్లలు ముఖ్యంగా మనందరం ఇంటికాడ అమ్మ వండే ఆహార పదార్థాలు ఎక్కువ తినేవాళ్ళం.
అమ్మ, గ్యాస్ బండి వచ్చిందంట, బయట పెట్టి వస్తుందంట.
ఇవాళ పిల్లగాళ్ళు పిజ్జాలు, బర్గర్లు, ఫాస్ట్ ఫుడ్లకి, బేకరీ ఫుడ్లకి అలవాటు కావటం వల్ల, తర్వాత సార్ చెప్పినట్టు పాన్ మసాలు, గుట్కాలు, లేదా ఇంకా ఏరే వాటికి అలవాటు కావటం వల్ల వాళ్ళలో మానసిక వికారాలు కలిగి ఆరోగ్యం చెడిపోవడం జరుగుతుంది.
అక్కడ ఉన్నాయి బంగారు బట్టల కింద, బట్టలు బట్టలు చూడాడ.
పది సంవత్సరాలు, పదిహేను, ఇంతకుముందు బీపీలు షుగర్లు వచ్చాయంటే యాభై సంవత్సరాలు, అరవై సంవత్సరాలకు వచ్చేది. ఇప్పుడు పదిహేను ఇరవై సంవత్సరాల పిల్లగాళ్ళ కాడ నుంచే ఈ వ్యాధులు రావడానికి అవకాశం ఉంది.
హలో.
కాబట్టి ప్రతి ఒక్కరికి మా ఆరోగ్య శాఖ తరఫున సూచించేదంటే ముప్పై సంవత్సరాలు నిండిన వాళ్ళందరూ తప్పకుండా బీపీ పరీక్ష, షుగర్ పరీక్ష, రక్త పరీక్షలన్నీ ప్రతి ఆరు నెలలకు ఒకసారి చేసుకోవాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
పంచాయతీ కాగితం కాడ నుంచి ఆశ చట్టం రాసిన అప్లికేషన్ కాడికి డ్రైనేజీ తీయాలి.
ఎందుకంటే చాలామందికి చూస్తే నాకేం లేదు అనుకుంటున్నాం, తీరా ముదిరి వ్యాధి ముదిరి ఇబ్బంది పడేటప్పటికి మన చేయి దాటిపోతుంది.
రాసిన చట్టం సర్పంచ్ తీసింది డ్రైనేజీ చట్టం మట్టి పోసి బుర్ర పోసింది. అసలు అప్లికేషన్ రాసి చేద్దామా ఆయన చెప్పలేదు.
కాబట్టి ప్రతి ఒక్కరికి మా ఆరోగ్య శాఖ తరపు నుంచి విజ్ఞప్తి చేసేది అంటే ప్రతి ఆరు నెలలకి మా ఆశా కార్యకర్తలు, ఏఎన్ఎంలు ప్రతి గ్రామంలో లేదా ఇక్కడ ఊళ్ళో మీకు ఆసుపత్రి ఉంది కాబట్టి ఖచ్చితంగా ప్రతి ఆరు నెలలకి క్రమం తప్పకుండా మన రక్త పరీక్షలు చేయించుకోవటం, బీపీ పరీక్ష చేయించుకోవటం, షుగర్ పరీక్ష చేయించుకోవాల్సిందిగా కోరుతున్నాం.
తెచ్చుకోండి రాతాను రాయి కాగితం తీసుకుంటాను చూడు. కాగితం రాసిస్తే ఆయన చూసుకుంటాను. నేను చెబుతాను, ఎందుకంటే కాగితం చెబుతాను రాయి.
మౌలిక వసతులకు వచ్చినప్పటికీ మన ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో సిబ్బంది సమావేశాలు పెట్టుకోవడానికి మీటింగ్ హాల్ అనేది లేదు.
లోన పోయిన జీతాలు కాగితం ఇవ్వని చేస్తాను జీవితం రాదు కానీ ఆయన ఇచ్చుకోవాలి.
మన గ్రామ పంచాయతీ తరపున మా రిక్వెస్ట్ ఏంటంటే మీటింగ్ హాల్ కావటానికి ఒక తీర్మానం చేసి పంపిస్తారని. అదేవిధంగా మండల పరిషత్ సమావేశాలు అయినప్పుడు కూడా మనకి మీటింగ్ హాల్ ఉంటే ఆశా ప్రతి నెల ఇక్కడ ఆశా కార్యకర్తల సమావేశం జరుగుతుంటుంది. స్టాఫ్ మన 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 ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పనిచేసే స్టాఫ్ అందరి సమావేశం కూడా జరిగింది. కాబట్టి ఆ మీటింగ్ హాల్ ఒకటి, తర్వాత ప్రహరీ కూడా మరి ఉంటే అది అది కూడా సక్రమంగా లేదు.
ఆయన చెబితే ఆయన ఆయన మర్చిపోవాలి.
ఎక్స్టెన్షన్ ఓకే, thank you అండి. దానికి ఈ మీటింగ్ వాళ్ళకి మనకి తీర్మానం చేయాల్సిందిగా గ్రామ సర్ గ్రామ సర్పంచ్ గారిని మరియు గ్రామ పెద్దలందరినీ రిక్వెస్ట్ చేస్తాను. ధన్యవాదాలండి. నరసరావు గారు, నేను తల్లాడ మండలం, కల్లూరు మండలంలో పనిచేసిన అండి.
సారు నేను ఏంటంటే అండి, ఇద్దరం ఒకే మండలం చేసుకుంటూ వస్తున్నాం. ఇద్దరు వేరు వేరు డిపార్ట్మెంట్లు, కల్లూరు నుంచి అనమాట. సార్ మంచి వారు. ఆ కల్లూరు ఇద్దరం పనిచేసినాం.
రెండు వేల
తర్వాత తల్లాడ నేను థర్టీన్ ఇయర్స్, సార్ కూడా చాలా సంవత్సరాలు కలిసి.
రెండు వేల తొమ్మిది నుంచి మేము ఇద్దరం ఒకే మండలంలో పనిచేసుకుంటూ వస్తున్నాం అండి, వేరు వేరు డిపార్ట్మెంట్. ధన్యవాదాలు, thank you.
Okay, thank you sir. Next వచ్చేసి మనకి వివోఏ బొట్లకుంట వివోఏ గారు సంబంధించి వారి నివేదిక వినిపిస్తారు ఐకేపీ సంబంధించి. వలన మిగతా వారు పర్మిషన్తోనే ఆబ్సెంట్ అయ్యారు. సో వారి రిపోర్ట్ కూడా వీరు చదివి వినిపిస్తారు. అంతేనా?
రెండు వందల రూపాయలు.
అందరికీ నమస్కారం అండి. నా పేరు మణి, మాది బొట్లకుంట, ఉషోదయ వివోలో వివోఏగా పనిచేస్తున్నా. ప్రజెంట్గా ఇక్కడ పెద్దగోపతి కూడా ఇన్ఛార్జ్ తీసుకొని చేస్తున్నా. ఇక్కడ విచ్చేసిన సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి, వార్డ్ మెంబర్స్కి, సెక్రటరీ గారికి, ఆ మిగిలిన సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు.
ఏయ్ కృష్ణ,
Good morning.
secretary గారి ఫోన్ Number తెలుసా మీకు?
నా వివో పరిధిలో ఇరవై ఒక్క గ్రూపులు ఉన్నాయి. ఆన్లైన్లో ఇరవై ఐదు ఉంటాయి, ఆఫ్లైన్లో ఇరవై ఒకటి ఉంటాయి. డిలేట్ అయినాయి మూడు గ్రూపులు, ఒకటి డిఫాల్ట్. ఇరవై ఒక్క గ్రూప్కి వచ్చేసి కోటి పదమూడు లక్షలు నాకు బ్యాంక్ లింకేజ్ టార్గెట్ వస్తే మూడు కోట్ల నలభై ఆరు లక్షలు చేశాం ఈ సంవత్సరం, ఈ ఫైనాన్షియల్ ఇయర్లో. ప్లస్ వచ్చేసి ఇందిరమ్మ ఇండ్లు వచ్చేసి ఎనిమిది గ్రూపులకు గాను తొమ్మిది మంది సభ్యులకు వచ్చినాయి. తొమ్మిది మంది సభ్యులకు కూడా బ్యాంక్ లింకేజ్ ద్వారా అందరికీ రెండు రెండు లక్షల చొప్పున ఇందిరమ్మ ఇళ్ళకి లోన్స్ చేశాము. దాంతోపాటు ఇంకోటి ఏంటంటే ఇందిరమ్మ శారీస్ మాకు రెండు వందల యాభై అయితే రావాల్సింది, రెండు వందల శారీసే వచ్చాయి. రెండు వందల శారీస్ డిస్ట్రిబ్యూషన్ సభ్యులకి వెళ్ళినాయి, ఆన్లైన్లో కూడా చేసేసాము ఒక్కసారి. ప్లస్ ఇంకోటి ఏంటంటే లాస్ట్ టైము జూలైలో వడ్డీ లేని రుణాలు పడ్డాయి. మా వివో ఉషోదయ వివోకి వచ్చేసి జూలై రెండు వేల ఇరవై ఐదులో రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ నుంచి కూడా ఆరు నెలలకు గాను మూడు లక్షల నలభై ఐదు వేల చిల్లర పడ్డాయి. దాంతోపాటు మొన్న రీసెంట్గా నవంబర్లో కూడా మళ్ళీ ఆరు నెలల అమౌంట్ పడ్డది. అది వచ్చేసి మూడు లక్షల పన్నెండు వేల చిల్లర. ఉన్న ఇరవై ఒక్క గ్రూపుకి కూడా విఎల్ఆర్ అనేది అన్ని గ్రూపులకి పడ్డది. తర్వాత వచ్చేసి సృజన వివో. సృజన వివోలో ఉన్నది మొత్తం ముప్పై ఎనిమిది గ్రూపులు. దానికి గాను ముప్పై గ్రూపులు మాత్రమే రన్నింగ్లో ఉన్నాయి, ఒక ఎనిమిది గ్రూపులు డిఫాల్ట్లో ఉన్నాయి. నేను వచ్చినాక మాత్రానికి నాలుగు గ్రూపులకి కూడా ఇరవై ఇరవై లక్షల చొప్పున బ్యాంక్ లింకేజ్ చేసేసా. అంతకుముందు కొన్ని చేశారు రమక్క. తర్వాత ట్రాన్సాక్షన్స్ ప్రతి నెల కూడా ట్రాన్సాక్షన్ చేస్తున్నాము. వాళ్ళకు కూడా విఎల్ఆర్ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అన్ని గ్రూపులకి పడ్డది. కాకపోతే పూర్తి రిపోర్ట్ అనేది నా దగ్గర లేదు. బ్యాంక్ లింకేజీ కూడా సృజన వివోకి రెండు కోట్ల పైన ఇస్తే దగ్గర దగ్గర కోటి ఎనభై లక్షల వరకు కంప్లీట్ చేసేసాం. అప్పటి నుంచి రెన్యువల్స్ కానీ బ్యాంక్ లింకేజీ కానీ కంప్లీట్ చేసాం. ఇంకా గ్రూప్లో లేని వాళ్ళు వచ్చేసి పద్దెనిమిది సంవత్సరాల నుంచి అరవై సంవత్సరాల లోపు వాళ్ళు గ్రూప్లో చేరాల్సిన సభ్యులు చాలా మంది ఉన్నారు. గ్రూప్ గ్రూప్లో చేరండి అంటే ఇంట్రెస్ట్ చూపించట్లేదు. ఇంకోటి ఏంటంటే కిషోర్ బాలికల గ్రూపులు చేరాలని పిల్లల దగ్గరికి వెళ్తే పదిహేను సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల పిల్లల దగ్గరికి వెళ్తే మేము హాస్టల్లో ఉంటున్నాము, మేము గ్రూప్లో చేరము అంటున్నారు. మాకైతే అవి కూడా టార్గెట్లు ఇచ్చారు, గ్రూప్లో చేర్పించండి, గ్రూప్లో నుంచి బయట ఉండే వాళ్ళంటూ ఉండొద్దు, మహిళలు ఎస్పెషల్గా మహిళలు గ్రూప్ బయట ఉండే వాళ్ళు ఎవ్వరు ఉండొద్దు, ఏ అవకాశమైనా గ్రూప్లో ఉన్న వాళ్ళకే ఇస్తున్నాం అని అంటున్నారు. కొంచెం దయచేసి పేరెంట్స్ సహకరించండి, పిల్లలు ఎవరన్నా ఉంటే కిషోర బాలికలు చేర్పించడానికి. ఇంకొకటి ఏంటంటే అరవై సంవత్సరాల పైన వాళ్ళని గతంలో తీసేసాం, అంటే అది కూడా మేము సొంతంగా చేసింది కాదు, పైన తీసేయండి బ్యాంక్ లింకేజ్ రాదు అన్నారు. అట్లా అనడం వల్ల తీసేసాం గతంలో గ్రూప్లో. కానీ ఇప్పుడు మాత్రానికి వృద్ధుల వయోవృద్ధుల గ్రూప్ అని చెప్పేసి వాళ్ళకు కూడా గ్రూపులు స్టార్ట్ చేస్తున్నాము. వాళ్ళు కూడా గ్రూప్లో చేరి వాళ్ళకు కూడా కొంచెం అవగాహన, పొదుపు ఎలా చేసుకోవాలి, కుటుంబంలో ఎట్లుండాలి అని కొంచెం కొంచెం అవగాహన కల్పించడం కోసం గ్రూపులు చేస్తున్నాము. మీ దగ్గరలో ఎవరన్నా ఉంటే మేమైతే అందరినీ గ్యాదర్ చేస్తున్నాం, మీ దగ్గరలో ఎవరన్నా ఉంటే మాకు కొంచెం సహకరించండి. ఓకే, thank you అండి. ఫస్ట్ టైం మాట్లాడా, సారీ ఏమైనా తప్పు మాట్లాడితే క్షమించండి.
గ్రూప్లో లేని వాళ్ళు లిస్ట్ అవుట్ లాంటి చేస్తారు.
చేశాం.
లిస్ట్ అవుట్ చేసిన వాళ్ళని పర్సనల్గా ఒకసారి కలిసి వాటి బెనిఫిట్లు ఏంటో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే.
ఇంకొక విషయం ఏంటంటే బ్యాంక్ లింకేజీ ఇంకొక విషయం ఏంటంటే బ్యాంక్ లింకేజీ గతంలో ఎవరైనా సభ్యురాలు తీసుకొని చనిపోతే ఆ సభ్యురాలి అప్పు అనేది ఆ కుటుంబ సభ్యులు కట్టాలి. ఒకవేళ ఆ సభ్యులు ఎవరైనా కట్టకపోతే ఆ గ్రూప్ మీద బడెన్ పడేది. కానీ ఇప్పుడైతే అలా లేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏమైందంటే ఒక సభ్యురాలికి రెండు లక్షల బ్యాంక్ లింకేజీ ఇన్సూరెన్స్ పెట్టారు. అంటే బ్యాంక్ లింకేజ్ ఒక సభ్యురాలు రెండు లక్షలు తీసుకున్నారనుకోండి, ఏదన్నా క్లెయిమ్ అయితే ఉన్న అప్పు వరకు ఇన్సూరెన్స్ ప్రభుత్వమే చెల్లిస్తుంది. యాక్సిడెంటల్ అయితేనేమో పది లక్షలు ఇన్సూరెన్స్ వర్తిస్తుంది. ఆ అప్పు అప్పు పోతుంది, ప్లస్ వచ్చేసి నామినీకి పది లక్షల అమౌంట్ వస్తుంది.
ఎక్స్ట్రా ఏమైనా పేమెంట్ కట్టాలా లేకపోతే వంద రూపాయలు పొదుపులో సరిపోతుంది?
పొదుపు ఎక్స్ట్రా అసలు ఇన్సూరెన్స్కి సంబంధించి రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు.
గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తారు.
ఆల్రెడీ మేము ఎంసీపీ కొట్టేటప్పుడు పర్సన్ అడిగి చేస్తాం. ఏంటంటే మీరు తీసుకునే అప్పు మీ పేరు మీదే తీసుకోండి, వేరే వాళ్ళ పేరు మీద తీసుకోవద్దు. మీకు లక్ష కావాలంటే లక్ష తీసుకోండి, రెండు లక్షలు కావాలంటే రెండు లక్షలు తీసుకోండి అని. అట్లా వాళ్ళ పేరు మీద రెండు లక్షలు ఎంసీపీ ఆన్లైన్లో చేసి ఉంటే ఒక అకౌంట్లో పడ్డ తర్వాత ఆ క్లెయిమ్ ఏదైనా క్లెయిమ్ అయిందనుకోండి, ఆ టూ ల్యాక్స్ కట్టే పని ఉండదు, ప్రభుత్వం చెల్లిస్తారు. కానీ దానికి సంబంధించి వివో తీర్మానం కావాలి.
ఇందులో తెలియంది ఏంటంటే నా వివోలో ఆల్మోస్ట్ అందరికీ వివో పొదుపులు, లోన్ లాస్ ఫండ్ అంటే కొంచెం అవగాహన ఉంది. ఇక్కడ పెద్ద గోపతిలో కొన్ని కొన్ని చిన్న చిన్న లోపాలు ఏమున్నాయంటే
ఇప్పుడు ఇప్పుడు చెప్పే దాని గురించి అండి. ఏంటంటే మీరు కొత్తగా చేరాలనుకునే వాళ్ళకి కొంచెం మీ బెనిఫిట్లు ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళు ఇంకొంచెం ఇంట్రెస్ట్ చూపిస్తారు.
ఆ చిన్న చిన్న లోపాలు ఏంటంటే వివోలో పొదుపులు సభ్యత్వాలు ఇక్కడ కట్టట్లేదు. అట్లాంటప్పుడు వివోలో ఇన్సూరెన్స్ చేయాలంటే వివోలో ఎన్ని గ్రూపులు అయితేనే అన్ని గ్రూపుల మెంబర్స్ కూడా సంతకాలు పెట్టాలి, వాళ్ళ ఆధార్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. అప్పుడు వివోలో సభ్యత్వం లేనిది చేయడానికి ఉండదు కదా, వివోలో పొదుపు కట్టుకోవాలి కదా.
మీరు చెప్పేది కరెక్టే. అదే ఒకసారి దాని బెనిఫిట్లు కూడా ఇప్పుడు ఆ రెండు లక్షలు జనరల్ ఇన్సూరెన్స్, యాక్సిడెంటల్ డెత్ అయితే పది లక్షలు వరకు ఉన్నాయి. దాని గురించి మీరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే కొంచెం కొత్త
మేము గ్రూపులకి లోన్కి వచ్చిన ప్రతి సభ్యురాలికి విడివిడిగా
లోన్కి వచ్చిన వాళ్ళకి కాదు నేను చెప్పేది, లోన్ రాని వాళ్ళు ఇంకా జాయిన్
లేదు, ఇంకా అదేం రీఫండ్ రాలేదు.
బెనిఫిట్ అయితే స్పెషల్ రిక్వెస్ట్ అండి. మిగిలిన వాళ్ళు ఎవరైనా పేర్లు ఉన్నాయో జాయిన్ కావాలి. వాళ్ళు కొంచెం ఒకసారి ఇంట్రెస్ట్ చూపించి మనం వాళ్ళ బెనిఫిట్ ఆ ఏరియాల వారే.
కానీ నా అంటే నేను చేసేది వరకు ఆ మెయిన్ రోడ్డు నేను చూస్తున్నా. ఇటు రమక్క లేనప్పుడు నేను ఈ వివోలో ఇన్వాల్వ్ అయినా, అంతవరకు కూడా నాకు ఇక్కడ ఈ విలేజ్ లో ఎక్కడ ఏంటని పూర్తిగా తెలియదు నాకు. అంటే మామూలుగా తెలుసు, సభ్యులు అనేది నాకు పూర్తిగా తెలియదు. కానీ నేను ఇప్పుడు రమక్క లేకపోవడం వల్ల ఆ గ్రూపుల దగ్గరికి రావడం వల్ల నాకు కొంచెం అక్కడ గ్రూపులలో వాళ్ళు చేసే మిస్టేక్స్ ఏంటి అంటే ఇన్స్టాల్మెంట్ కూడా నాలుగు వేలు కట్టాలంటే మూడు వేలే కడతామంటాం. కొన్ని గ్రూపులు డే కరెక్ట్ టైం కాకోకుండా వేరే వేరే టైంలలో వేరే వేరే డేట్లలో ఇవ్వడం వల్ల వాళ్ళు అట్లా విఎల్ఆర్ లాస్ పోయాయి. అది కొంచెం వాళ్ళకి అవగాహన కల్పిస్తున్నాం, చెప్తున్నాము. ఇప్పుడే కొంచెం వాళ్ళకి చెప్తున్నా నేను. ఇంకా నెక్స్ట్ టైం ఏమైనా ట్రై చేస్తాను.
Thank you అండి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు.